Good morning, welcome to my channel. My name is V Krishnaveni. మా రూఫ్ గార్డెన్లో చిలకడ దుంపలు ఎన్ని వచ్చాయి చూడండి. చిలకడ దుంపలతో ఈరోజు గారెలు చేస్తున్నామండి.
ఆరోగ్య అభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈరోజు వెరైటీగా నేను చిలకడ దుంపలతో గారెలు తయారు చేశానండి. చిలకడ దుంపలు ఉన్నాయి కదా, ఆరోగ్యానికి చాలా మంచిది చిలకడ దుంపలు. రాయలసీమ వైపు గెన్సిగడ్డలు అంటారు. ఈ దుంపలతో గారెలు తయారు చేశాను. క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి, టేస్ట్ చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇవి ఇలా చేసి పెట్టి. ఇప్పుడు ఈ గారెలు ఎలా తయారు చేద్దాం చూద్దారండి.
చిలకడ దుంపలు గారెలు తయారు చేయడానికి ముందుగా మనం చిలకడ దుంపలు బాగా ఉడికించుకున్న చిలకడ దుంపలు, ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ, బియ్య పిండి, పెరుగు, జీలకర్ర, సోంపు, సాల్ట్, అల్లం పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. బాగా మెత్తగా కలుపుకొని గారెల పిండి తయారు చేసుకోవాలి ముందుగా. చిలకడ దుంపలు ఇలా చూడండి పేస్ట్లా తయారు చేసుకోవాలి ముందుగా. అందులోనే పెరుగు ఒక కప్పు వేయాలి. ఉప్మా రవ్వ, బియ్యం పిండి, జీలకర్ర, సోంపు, సాల్ట్, టేస్ట్ సరిపడ సాల్ట్, ఇవన్నీ బాగా కలుపుకోవాలి ముద్దలాగా. ధనియా పౌడర్ స్పూన్ వేసాను. ఇలా గారెలు వేసుకోవడానికి చూడండి, ఇలా ముద్దగా తయారు చేసుకొని పిండి ఇలా పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఆయిల్ బాగా కాగనిచ్చి ఆయిల్ వేయడమే. బాగా కాగిన ఆయిల్ కొద్దిగా 2 స్పూన్లు వేస్తే గారెలు వాళ్ళు కరకరలాడుతూ వస్తాయి.
కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకోవాలి పిండి. పిండిలా కలుపుకోవాలి పేస్ట్ లాగా. చూడండి ఎంత బాగా వచ్చింది. మనం ఉల్లిపాయలు కలుపుకోవచ్చు, కానీ నైవేద్యం కదా, నైవేద్యానికి ఉల్లిపాయలు వేస్తే మంచిది కదా, అందుకే ఉల్లిపాయలు లేదు. బాగా మరిగిన ఆయిల్ ఒక గరిటె పిండిలో పోస్తే గారెలు క్రిస్పీగా కరకరలాడుతూ బాగా వస్తాయి. గారెలా డీప్ ఫ్రై చేసుకోండి ఆయిల్, ఎంత బాగా వస్తుంది చూడండి. మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి గారెలు. ఎంత బాగా వచ్చేది చూడండి చిలకడ దుంపలు గారెలు. కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చాయి చూడండి చిలకడ దుంపల గారెలు వడలండి. తీసేయడమే. పిల్లలు ఇష్టంగా బాగా తింటారండి. క్రిస్పీగా ఎంత బాగా వచ్చేది చూడండి.
ఈ వీడియో అందరికి నచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారండి. Thank you, thank you for watching. అందుకు ధన్యవాదాలు. మీరు కూడా ఇలా తయారు చేసి చిలకడ దుంపల గారెలు ఎలా వచ్చాయో కామెంట్స్లో పెడతారు కదండి. ఆరోగ్యం చాలా మంచిదండి. క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి చూడండి, ఎంత బాగా వచ్చాయి చూడండి. చూడండి, కరకరలాడుతూ గారెలు ఎంత బాగా వచ్చాయి చూడండి. సర్వే జన సుఖినో భవంతు.